Andhra Pradesh రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో బుట్టాయిగూడెం జిల్లా పరిషత్ హైస్కూల్లో ఏర్పాటు చేసిన జాబ్ మేళాకు జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వితో కలిసి పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చిర్రి బాలరాజు మాట్లాడుతూ నియోజకవర్గంలోని నిరుద్యోగ యువత కోసం, అలాగే R&R నిర్వాసితుల్లో ఉన్న యువత కోసం ఈ జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. సుమారు 1000 మందికి 12 కంపెనీల్లో ఉద్యోగాలు కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు. వచ్చిన ఉద్యోగాన్ని మంచి అవకాశంగా భావించి ఉన్నత శిఖరాలను అవరోధించాలని ఎమ్మెల్యే కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి కరాటం సాయి, మండల ప్రెసిడెంట్ బుచ్చిరాజు, కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
బుట్టాయిగూడెం హై స్కూల్లో జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. స్కిల్ డెవలప్మెంట్ వారు ఈరోజు ఈ మంచి కార్యక్రమాన్ని ఇక్కడ హై స్కూల్లో ఏర్పాటు చేశారు. దీని ముఖ్య అతిథిగా కలెక్టర్ గారు, అలాగే ఆర్డీఓ గారు, పిఓ గారు, కరటం సాయి గారు, అలాగే నాయకులు, కార్యకర్తలు, అలాగే జాబ్ హోల్డర్స్ కూడా రావడం జరిగింది. ఇక్కడ ఈరోజు ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో ఏదైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా సంవత్సర కాలంలో అన్నీ కూడా చేసుకుంటూ వస్తున్నాం. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, ప్రతి ఒక్కరు కూడా మెరుగైనటువంటి ఉద్యోగాలు పొందాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో అండ్ మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా నిరుద్యోగ యువత యువకులు ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి మంచి అవకాశాలని అందిపుచ్చుకోవాలి. అలాగే మంచి మంచి అవకాశాలు ఇంకా మీకు ముందుకు వస్తాయి. అలాగే అందరికి కూడా ప్రభుత్వ ఉద్యోగాల్లో అవకాశాలు అనేది చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి చదువుకున్నటువంటి యువత యువకులు వీటిని ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే రానున్న రోజులు ఇవే కాదు, ఐటీడీఏ పరిధిలో కూడా 10వ తారీఖున మేము మళ్ళీ జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే నెలకు ఒకసారి కూడా తప్పకుండా మంచి మంచి కంపెనీలతో మాట్లాడి విధంగా ప్రతి మండల కేంద్రంలో ఇలాంటి ఇంటర్వ్యూస్ ఏర్పాటు చేసి వారికి మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించి విధంగా మేము ముందుకు వెళ్తున్నాం. అలాగే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి స్కిల్ డెవలప్మెంట్ అధికారులు ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే 12 కంపెనీలు ఎవరైతే ఉన్నారో మంచి మంచి కంపెనీలు వారికి కూడా ప్రత్యేకించి ఇలాంటి మారుమూల గ్రామాల్లో నిర్వాసితుల కాలనీలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత యువకులకు ఇలాంటి అవకాశాలు కల్పిస్తున్నటువంటి ఆ కంపెనీస్ వారికి అలాగే ప్రభుత్వం వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి గిరిజనులు, గిరిజనేతల యొక్క గిరిజనుల యొక్క ఏదైతే ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా మేము ముందుకు తీసుకెళ్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గ్రామాల్లో ఉండే ప్రతి ఒక్కరూ కూడా యువత ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.